హాయ్ ఫ్రెండ్స్, మన కథలకి స్వాగతం. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి మన ఛానల్ నోటిఫికేషన్లు పొందండి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం నేర్చుకోబోయే కథ పేరు మోసపోయిన మంత్రగత్తె. అనగనగా ఒక ఊరిలో ఒక అవ్వ ఉండేది. ఆ అవ్వ దగ్గర ఒక కుందేలు, ఒక పంది, ఒక కోడిపెట్ట ఉండేవి. అవ్వ తన దగ్గరున్న డబ్బునంతా వాడి వాటిని చక్కగా పెంచి పెద్ద చేసింది. అయితే అవి పెద్దయ్యేసరికి అవ్వ దగ్గరున్న డబ్బులన్నీ అయిపోయాయి. ఒక రోజున అవ్వ వాటి అన్నిటినీ పిలిచి, చూడండి నా మిత్రులారా, ఏనాడూ లేనంత లోటు ఈనాడు మనకు వచ్చి పడింది. ఇంట్లో తినేందుకు ఏమీ లేదు. అందుకని ఇక మనం అందరం కలిసి ఎంతో కొంత సంపాదించుకోవాల్సిందే. అడవికి వెళ్ళి మనందరం కట్టెపుల్లలు ఏరుకొద్దాం. వాటిని అమ్మితే మనందరికీ సరిపోయేనన్ని డబ్బులు వస్తాయిలే అని అన్నది. ఆ రోజున అవ్వ దారి చూపెడితే అవన్నీ కలిసి అడవికి వెళ్ళాయి. దొరికినన్ని కట్టెపుల్లలు ఏరుకొచ్చి అమ్మారు. ఆ వచ్చిన డబ్బులతో భోజనానికి కావాల్సినంత సరుకులు కొనుక్కున్నారు. మరుసటి రోజున అవ్వను ఇంట్లోనే ఉండమని కుందేలు, పంది, కోడి సొంతంగా అడవికి బయలుదేరాయి. అడవిలో తిరుగుతూ తిరుగుతూ అవి దారి తప్పాయి. చివరికి రాత్రి చీకటి పడే సమయానికి వాటికి ఒక గుడిసె కనపడింది. అవి మూడు ఆ గుడిసె తలుపు తడితే ఒక ముసలవ్వ తలుపు తీసి వాటిని లోనికి ఆహ్వానించింది. ఓహో, మీరు అడవి చివరన ఊర్లో ఉంటారు కదూ, ముసలమ్మతో పాటు రాండి రాండి, ఈ పూటకు ఇక్కడే ఉండొచ్చు. నేను మీకు భోజనం పెడతానులే, రేపు పొద్దున తెల్లవారాక ఇంటికి పోదురు గాని అని ఆమె వాటికి భోజనం పెట్టి పడుకునేందుకు చోటు చూపించింది. అయితే వాటికి రాత్రి ఎంతసేపటికి నిద్ర రాలేదు. ఏదో తెలియని భయం ఆవరించి ఉన్నది. చివరికి కుందేలు అన్నది, ఇక్కడ ఏదో సరిగ్గా లేదనిపిస్తున్నది నాకు. మనం ఇక్కడంతా కొంచెం వెతికి చూద్దామా, ఏమైనా తెలుస్తుందేమో అని చెప్పింది. అప్పుడు అన్నీ అక్కడంతా వెతికాయి. నిశ్శబ్దంగా ముసలమ్మ పడుకొని ఉంది. ఆమె పక్కన టేబుల్ మీద ఒక డైరీ ఉంది. అవి మెల్లగా వెళ్ళి ఆ డైరీని ఎత్తుకొచ్చి చదివాయి. నేను మామూలు ముసలమ్మను కాదు, మంత్రగత్తెను అని రాసుకున్నదామె ఒకచోట. నా దగ్గరున్న డబ్బు, బంగారం, నగలు అన్నింటినీ తూర్పు మూలన చెట్టు కింద పాతిపెట్టాను అని రాసుకున్నది మరొక చోట. ఈ కుందేలును, పందిని, కోడిని నేను బలిచ్చేస్తాను అని రాసుకున్నది ఇంకొక చోట. అది చదివాక కోడి చాలా భయపడి పారిపోదామన్నది. అయితే పందికి ధైర్యం ఎక్కువ. అదన్నది, మనం వెళ్లే ముందు ఈమె దాచుకున్న బంగారం అంతా తవ్వుకుపోదాం అని చెప్పింది. కుందేలు ఇంకా తెలివైనది. మనం ఈ మంత్రగత్తె దగ్గరున్న మంత్రదండాన్ని, చీపురు కట్టని, కత్తిని అన్నిటినీ దాచిపెట్టేద్దాం, పారిపోవద్దు, తెల్లారాక ఆమె నుండి మర్యాదగా సెలవు తీసుకునే వెళ్దామని చెప్పింది. సరే అని అవన్నీ చెట్టు మొదట్లో తవ్వి బంగారం, నగలు అన్నీ మూటగట్టుకొని దూరంగా ఒక పొదలో దాచిపెట్టాయి. ఆ గుంతను బాగా మూసేసి దూరంగా వేరే గుంత తవ్వాయి. మంత్రదండాన్ని, చీపురును, కత్తిని తెచ్చి ఆ గుంతలో పెట్టి పూడ్చేశాయి.
ఆ పైన ఏమీ ఎరగనట్లు వచ్చి పడుకొని హాయిగా గుర్రు పెట్టాయి. మంత్రగత్తె ఉదయాన్నే లేచేసరికి అవన్నీ కూడా లేచి కూర్చొని ఆమెకు నమస్కారం పెట్టి, అవ్వా ఇక మేము వెళ్ళొస్తామని అన్నాయి. మంత్రగత్తె, అయ్యో ఇప్పుడే వెళ్తారా, కొంచెం ఆగండి, మళ్ళీ భోంచేసి వెళ్దురు గాని అంటూనే తన మంత్రదండం కోసం వెతుక్కుంటుంటే అది దొరకలేదు. కత్తి కోసం వెతికితే అది కూడా దొరకలేదు. ఆ లోపల ఇవన్నీ తొందర నటిస్తూ, మాకేం వద్దులే అవ్వా, మా ముసలవ్వ కూడా ఎదురు చూస్తూ ఉంటుంది, వెళ్ళొస్తాం, నువ్వు మాకు ఎంతో సాయం చేశావో చాలా ధన్యవాదాలని చెబుతూ హడావిడిగా బయటికి పరుగులు తీశాయి. వాటి వెంటబడి పట్టుకునేందుకు మంత్రగత్తె తన చీపురు కోసం చూసింది. కానీ అది దొరకలేదు ఆమెకు పాపం. ముగ్గురు మిత్రులు తాము బంగారం నగలు దాచిన మూటను ఎత్తుకొని నవ్వుకుంటూ హాయిగా ఇల్లు చేరుకున్నాయి. దాన్నంతా అవ్వకు చూపిస్తే ఆమె సంతోషంతో ఉక్కిరి బిక్కిరైంది. ఆ పైన అందరూ కలిసి హాయిగా జీవించారు. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Please subscribe my channel.